పవని తయారు చేసిన ప్రసాదం అమ్మవారికి నైవేద్యంగా పెడతారు తర్వాత ఊరి వాళ్ళంతా కూడా ప్రసాదాన్ని రుచి చూస్తారు అప్పుడు ప్రసాదం రుచి మారితే గనక ఏం చేయాలో ఆలోచిద్దాం అని వేదవతి అంటుంది సరేమ్మా ఒకవేళ ప్రసాదం రుచిగా లేకపోతే ఏం చేస్తావో చెప్పు అని కృష్ణబాబు అంటాడు అవనత్త గారు చెప్పండి ప్రతి తప్పుకి ఒక పనిష్మెంట్ ఉంటుంది కదా అని నిహారిక అంటుంది ఇక అవని చేతులతో ఎప్పటికీ ప్రసాదం చేపించను అని వేదవతి అంటుంది పూజారి గారు ముందు ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యం పెట్టండి అని చెప్పి వేదవతి చెప్పడంతో అవని పూజారి గారికి ప్రసాదం ఇస్తుంది ప్రసాదాన్ని అమ్మవారి దగ్గర పూజారి గారు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి పూజ చేసి ఆరతిస్తూ ఉంటారు ఇక పల్లెటూరు జనమంతా కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు ఇక పూజారి గారు పల్లెటూరు జనాలకు అలాగే వేదవతి కుటుంబానికి కూడా హారతిస్తారు ఇక అందరు కూడా హారతి తీసుకోవడం పూర్తవుగానే పూజారి గారు నైవేద్యం తీసుకొచ్చి అందరికీ కూడా పెడతారు అందరు కూడా ప్రసాదం తీసుకుని రుచి చూస్తారు ప్రసాదం చాలా రుచిగా ఉందమ్మా ఇంతకు ముందు ఎలాంటి రుచి వాసన ఉండేదో సేమ్ అలానే ఉంది అని చెప్పి ఊరి వాళ్ళు అంటూ ఉంటారు చిన్న కోడలు చేతి మహిమ మరి ఏ కోడలికి రాధమ్మ గారు అని ఊరి వాళ్ళు అంటూ ఉంటే అవని షాకింగ్ గా అక్షయ వైపు అలానే చూస్తూ ఉంటుంది నా చెల్లెలు చేయకాల కూడా ప్రసాదం తయారు చేసింది మాట నిలబెట్టుకుంది ముక్కు పుడక ఇవ్వండి అని చెప్పి సుజాత అంటుంది అవును అవనమ్మ గారికి ముక్కు పుడక ఇవ్వాలి ఇవ్వాలి అని ఊరి జనమంతా అరుస్తూ ఉంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పాను కదా అని వేదవతి అంటుంది అవని ఇలా రా అని చెప్పి వేదవతి ముక్కు పుడక తీసి అవనికి ఇవ్వబోతూ ఉంటుంది ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు తీసుకో అవని ముక్కు పుడక తీసుకో అని వేదవతి అంటూ ఉంటే ప్రసాదం చేసినందుకు ముక్కు పొడక తీసుకోమంటారా దాన్ని మీ దగ్గరే ఉంచండి చేరవలసిన సమయానికి చేరవలసిన వాళ్ళకి తప్పకుండా చేరుతుంది అని అవని అంటుంది ఇక మరోవైపు నిహారిక కృష్ణ బాబు సౌర్య పక్కకు వెళ్తారు అక్షయ్ను దొంగను చేశాము అవనికి కరెంట్ షాక్ కొట్టేలా చేశాము ప్రసాదం చేయదు అనుకున్నాము ప్రసాదం చేసి ఊరందరి వాళ్ళలో అవని గొప్పది అనిపించుకుంది అని నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది వాళ్ళకి ఓటమి మనకి విజయం అనుకున్నాము సీన్ అంతా రివర్స్ అయిపోయింది అని కృష్ణబాబు అంటాడు ఇంకేమీ చేయలేమా కిట్టు అని శౌర్య అంటే చేయగలం నోరు మూసుకుని ఇంటికి పోగలం అని కృష్ణబాబు అంటాడు ఆ పొట్టేలు కూడా మనకు సహాయం చేసింది కానీ ఆక్షయ తప్పించుకుంది ఆ అక్షయకు ఒక పొట్టేలు ఉంది ఇంటికి వెళ్ళిన తర్వాత పెద్దమ్మ దగ్గర ఆ పొట్టేల్ని వేటు వేసి బిర్యానీ వండుకుని తిన్నాం కిట్టు అని శౌర్య చెప్తూ ఉంటుంది అమ్మో పెద్ద అయ్యాక నువ్వు ఇంకా ఎలా తయారవుతావునని భయంగా ఉందని కృష్ణ అంటాడు సౌర్య చెప్పింది కరెక్ట్ కృష్ణ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పొట్టేలను వేటు వేద్దాం అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది ఈ మాటలను పొట్టేళ్ళు వింటుంది శౌర్య వెనక నుంచి వచ్చి శౌర్యను గుద్దుతుంది శౌర్య వెళ్ళి నిహారిక మీద పడుతుంది ఇక సౌర్య నిహారిక ఇద్దరు కూడా కింద పడిపోతారు కృష్ణబాబు వెళ్ళి చిన్న బంగారం లే అని సౌర్యను బంగారం అని లే అని నిహారికను పైకి లేపుతాడు ఏమైంది అని నిహారిక అడుగుతుంది పొటేలు వచ్చి గుద్దేసింది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు ఏమొచ్చింది నీకు అని నిహారిక అంటుంది పుటేలు నేసేస్తా పొట్టేలు నేసేస్తా అన్నారు కదా దాని జాతి అది వచ్చి గుద్దేసింది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు ఇక అప్పుడే అవని అక్షయ ఇద్దరు కూడా నిహారిక వాళ్ళ దగ్గరకు వస్తారు ముగ్గురికి ముగ్గురే సరిపోయారు బాగా కాలినట్టుంది అని నిహారికను అవని అంటూ ఉంటుంది మీ మాటలకు ఇంకా కాలుతుంది అని కృష్ణబాబు అంటాడు చేసిన పాపాలు ఊరికే పోవు ఈసారి ఎప్పుడైనా వాటి జలుకి పోకండి ఈసారి కుమ్మిందంటే ఎక్కడ పడతారో కూడా తెలియదు అని అవని నిహారిక కృష్ణబాబులకు చెప్పి పదమ్మ అక్షయ వెళ్దామని చెప్పి అక్కడి నుండి బయలుదేరుతారు ఇక పెద్దరాజు వసంత ఇద్దరు కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మ మంచి పనులు చేస్తే కళ్ళు వస్తాయని కోయదారు చెప్పారు అప్పటి నుంచి మంచి పని అల్లుల్లాగానే ఉన్నాను ప్లీజ్ తల్లి నాకు కళ్ళొచ్చేలాగా చూడు మొదటి నుంచి కళ్ళు లేకపోతే కనుక మధ్యలో కళ్ళుపోయేసరికి నా పరిస్థితి అసలు బాలేదు ఇంట్లో జరిగే సీన్లు చూడలేకపోతున్నాను సినిమాలు చూడలేకపోతున్నాను ప్లీజ్ అమ్మ నాకు కళ్ళొచ్చేలా చెయ్యి అని పెద్దరాజు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు అవునమ్మా మా ఆయనకి వచ్చేలా చూడు ఇంట్లో లన్నీ పగలగొడుతున్నాడని వసంత అంటుంది అప్పుడు అవని అక్షయ ఇద్దరు కూడా పెద్దరాజ్ దగ్గరకు వస్తారు అన్నయ్య మీరు ఇంకా మంచి పనులు చేయాలి అప్పుడే మీకు తప్పకుండా కళ్ళు వస్తాయని అవని అంటుంది అవని మేడం చెప్పినట్టు మంచి పనులు చేస్తూ అమ్మవారికి మొక్కుకోండి తప్పకుండా అమ్మవారు మీకు కళ్ళు వచ్చేలా చేస్తుంది అమ్మవారు ఎవరిని ఊరికే శిక్షించరు అప్పుడప్పుడు ఇలాంటి పరీక్షలు పెడుతూ ఉంటారు అని అక్షయ పెద్దరాజుకు చెప్తూ ఉంటుంది ఏంటి ముక్కు పుడుక దొంగలిచ్చిన నువ్వు నాకు నీతులు పెట్టి చెప్పే దానివా అని పెద్దరాజు అంటాడు నీకు ఈ నోటు దృశ్య వల్లే మీ కళ్ళు పోయాయి నిజాలు తెలుసుకోకుండా చిన్నపిల్లలపైన అలాంటి నిందలు వేస్తావు ఎందుకు బావా అని చెప్పి శ్రీకర్ అంటాడు మీకు కళ్ళు రాకపోతే నష్టమేమి లేదులే కానీ వెళ్దాం పదయ్యా అని వసంత తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అవని అందరూ వెయిటింగ్ వెళ్దామా అని శ్రీకర్ అడుగుతుంటాడు మీరు వెళ్ళండి మేడం నేను తాతయ్యతో వెళ్తాను అని అక్షయ అంటుంది అవని అక్షయకు ముత్తు పెడుతుంది బాయ్ మేడం బాయ్ సార్ అని చెప్పి అక్షయ అంటుంది ఇక అప్పుడే పూజారి గారు వస్తారు మేము బయలుదేరతామండి అని శ్రీకర్ అంటాడు బాబు అని పూజారి గారు అంటారు ఇక పూజారి గారు అక్షయ ఇద్దరు కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు శ్రీకర్ సార్ మేడం త్వరగా కలిసేటట్టు చూడు ఇద్దరు ఒకే ఇంట్లో ఉండేలా చూడు అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది అమ్మ అక్షయ బయలుదేద్దామా అని పూజారి గారు అంటారు సరే తాతయ్య అని అక్షయ అంటుంది ఇక మార్నింగ్ అవుతుంది అవని నారాయణరావు గారు పూజారి గారి ఇంటికి వెళ్తుంది అక్షయ ప్రసాదం చేయడం అంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది నారాయణరావు గారు నారాయణరావు గారు అని చెప్పి అవని పిలుస్తూ ఉంటే రామ్మ కూర్చో అని చెప్పి పూజారి గారు అంటారు మీతో నేను కాస్త మాట్లాడాలండి అక్షయని చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అక్షయలో తెలియని ఏదో శక్తి ఉందనిపిస్తుంది అని అవని అంటుంది ఎందుకమ్మా అలా అంటున్నావు అని శాంత అడుగుతుంది నేను నా గుడిలో అమ్మవారి ప్రసాదం ఎవరు తయారు చేశారో తెలుసా అని అవని అనటంతో నువ్వే చేసావు కదమ్మా అని పూజారి గారు అంటారు లేదు పూజారి గారు అమ్మవారి ప్రసాదం తయారు చేసింది అక్షయ అందరి ముందుకు వచ్చి తనే ప్రసాదం తయారు చేసిందని చెప్పకుండా నేను చేశానని అబుద్ధం చెప్పింది అని అవని అంటుంది ఇక అప్పుడు అక్కడ జరిగిందంతా కూడా పూజారి గారు గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు ఆ ప్రసాదం చేయటం మామూలు మనుషుల వల్ల కాదండి చేస్తే అత్తయ్య గారు చేయాలి లేకపోతే నేను మాత్రమే చేయగలను అది మామూలు ప్రసాదం కాదు దానికి పెద్ద చరిత్ర ఉంది ఆ విషయం నిన్న మీకు అక్కడ తెలిసే ఉంటుంది అని అవని అంటూ ఉంటే అవునమ్మా నిన్న నాకు ఆ విషయం అర్థమైంది ఆ ప్రసాదం మామూలు మనుషులు చేయలేవరు అని పూజారి గారు చెప్తూ ఉంటారు మరి అలాంటి మహాప్రసాదాన్ని అక్షయ్ ఎలా చేయగలిగిందో నాకైతే అర్థం కావటం లేదు అమ్మవారు తన పక్క నుండి ప్రసాదం చేయించారా అని అవని అంటుంది ఈ సందర్భంలో నీకు కొన్ని విషయాలు అక్షయ్ గురించి చెప్పాలనుకుంటున్నానమ్మా అని పూజారి గారు అంటారు ఏంటో చెప్పండి నారాయణరావు గారు అని అవని అనటంతో అక్షయ్ మా ఇంట్లో అడుగు పెట్టినప్పుడే నూనె లేకుండా దీపాలు వెలిగాయి అప్పుడు ఆ పాదం మహాపాదం అనుకున్నాము మరొక రోజు అక్షయ పాల కోసం అలమటిస్తుంటే సాక్షాత్తు అమ్మవారి వచ్చి అక్షయకు పాలు తాగిపించింది అప్పుడు అనుకున్నాం అక్షయపై అమ్మవారు కాపుదల ఉందని అప్పుడే అర్థమైంది అలా మా ఇంట్లో ఎన్నో అద్భుతాలు ఎంతలు జరిగాయమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు మీరు చెప్తుంటే అక్షయ మామూలు అమ్మాయిలా అనిపించట్లేదు మహర్జాతకులా అనిపిస్తుంది అక్షయ ఎవరో తప్పకుండా పెద్దంటికి చెందిన అమ్మాయి అయి ఉంటుంది అలాంటి అమ్మాయిని వదులుకోవడానికి తన తల్లికి చేతులు ఎలా వచ్చాయండి తన తండ్రి ఎలా ఒప్పుకున్నాడు అని అవని నారాయణరావుతో అంటూ ఉంటే నాకు కూడా అదే అర్థం కావట్లేదమ్మా అని శాంతం అంటుంది ఒక పని చేద్దాము అక్షయ్ పూట పేపర్లో వేద్దాము తను మీ దగ్గరికి ఎలా వచ్చిందో అదంతా పేపర్లో వివరంగా రాస్తే తప్పకుండా తన తల్లిదండ్రులు దొరుకుతారు అక్షయ్కు మంచి భవిష్యత్తును ఇచ్చిన అవుతాము అక్షయ్ గురించి తెలుసుకోవాలంటే అక్షయ్కు సంబంధించిన కొన్ని వివరాలు నాకు చెప్పండి వాటిని పేపర్లో ప్రకటన వేపిస్తాను అక్షయ మీ దగ్గరకు ఎలా వచ్చింది ఏ మాసంలో వచ్చింది ఏ తేదీన వచ్చింది చెప్పండి అని చెప్పి అవని అంటుంది తప్పకుండా చెప్తానమ్మా అక్షయ నా దగ్గరకు ఎప్పుడు వచ్చిందంటే అని పూజారి గారు సడన్గా ఆగిపోతాడు ఆ రోజు అక్షయ చేతుల మీదుగా సంకల్ప సిద్ధి యాగం జరిపించినప్పుడు అమ్మవారు పూజారి గారితో చెప్పిన మాటలు పూజారి గారు గుర్తు తెచ్చుకుంటారు ఏంటి నారాయణరావు గారు పెదవుల దాకా వచ్చిన మాటలు సడన్గా ఆగిపోయాయి ఏవైనా రహస్యాలున్నాయా నాకు చెప్పకూడదా అని అవని అంటుంది అక్షయ జన్మ రహస్యం దైవ సంకల్పం తొందరపడి అక్షయ తల్లిదండ్రుల గురించి ఎవరికైనా చెప్పామనుకో తన తల్లికి ప్రాణగండం ఉందని అమ్మవారు చెప్పారు అందుకే నీకు చెప్పలేకపోతున్నానమ్మా అని పూజారి గారు మనసులో అనుకుంటారు నీకు చెప్పడానికి ఎటువంటి అభ్యంతరం లేదు కానీ అక్షయకు సంబంధించిన వివరాలన్నీ కూడా పేపర్లో ఇస్తే దొంగలు ఎవరైనా వచ్చి అక్షయని ఎత్తుకెళ్తారేమో అమ్మ ఆ మధ్య కావేరి మనుషుల్ని పంపించింది కదా అలా అని చెప్పి పూజారి గారు అంటూ ఉంటే మీరు చెప్పింది కూడా నిజమే పూజారి గారు అక్షయకు మంచి చేయడం కన్నా కూడా ఎక్కువ చెడు జరుగుతుందేమో అని అవనే అంటుంది అందుకే అమ్మ అక్షయ్కు సంబంధించిన వివరాలు ఏవి కూడా పేపర్లో వేయకపోవడమే మంచిది అమ్మవారు ఏదో ఒక రోజున తప్పకుండా అక్షయ తల్లిదండ్రులను అక్షయ దగ్గరకు చేరుస్తుంది అని శాంతమ్మ చెప్తుంది సరే నారాయణరావు గారు ఇంతకీ అక్షయ ఎక్కడ అని అవని అడుగుతుంది అక్షయ బంటికి భోజనం తీసుకుని స్కూల్కి వెళ్ళిందమ్మా అని పూజారి గారు అంటారు సరే అండి నేను బయలుదేరుతాను అని అవని అక్కడి నుండి బయలుదేరుతుంది ఏమండి అక్షయ జన్మరాస్యం ఎక్కడ అవనికి చెప్పేస్తారో తన తల్లికి మరణగండం అని అమ్మవారు చెప్పిందని మీరే చెప్పారు కదా అవనికి తొందరపడి చెప్తారేమోనని తొ తెగ కంగారు పడిపోయానని శాంతం అంటే నాకు ఆ విషయమే గుర్తొచ్చి ఆగిపోయాను శాంత అని పూజారి గారు అంటారు అక్షయ గురించి అవని చాలా బాగా ఆలోచిస్తుందండి అని శాంతమ్మ అంటుంది కన్న తల్లి ఎక్కడ ఉందో ఏంటో అని పూజారి గారు శాంతమ్మ ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు ఇక శౌర్య వాళ్ళు స్కూల్లో ఆడుకుంటూ ఉంటారు అక్షయ బంటికి బాక్స్ తీసుకుని స్కూల్కి వస్తుంది ఏయ్ నువ్వేంటి ఎక్కడికి వచ్చావు అని చెప్పి శౌర్య అడుగుతుంది బంటికి బాక్స్ తీసుకొచ్చాను అని అక్షయ అంటుంది నీలాంటి వాళ్ళు ఈ స్కూల్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని శౌర్య అంటుంది నాలాంటి వాళ్ళంటే అని అక్షయ అడుగుతుంది అంటే నీలాంటి దొంగలు ఇక్కడికి వచ్చారనుకో మిగతా పిల్లలంతా కూడా నీలాగే దొంగ అలవాట్లు అలవాటు అవుతాయని శౌర్య అంటుంది అయితే స్కూల్లో పిల్లలందరూ నీ సాసం పట్టకుండా ఉండాలి అని అక్షయ్ అంటుంది ఏయ్ ఎందుకే అలా అంటున్నావు నా సాహవాసం ఎందుకు పట్టకూడదు అని సౌర్య అడుగుతుంది ఎందుకంటే గుడిలో మొక్కు పొడకను దొంగతనం చేసిందివే అని నాకు తెలుసు కానీ ఆ విషయం అందరి ముందు చెప్తే అక్కడ పోయేది నీ పరువు కదూ పెద్దామిడి పరువు మీ కుటుంబం పరువురి జనమందరి ముందు పోతుందని ఆ విషయం తెలుసు కూడా నేను కాముగా ఉన్నాను అలాంటి పనులు చేస్తే ఏదో ఒకరోజు తప్పకుండా శిక్ష పడుతుంది ఇకనైనా మారు మంచిగా ఉండు అని అక్షయ అంటుంది ఏ నువ్వేంటే నాకు నీతులు చెప్తున్నావు అని శౌర్య అంటుంది మంచి మాటలు చెప్పడం నా ధర్మం నేను చెప్పాను ఈసారి ఇలాంటివి రిపీట్ అయ్యాం అనుకో నిన్ను ఎదిరించడానికి కూడా వెనకాడను తప్పైపోయిందని అమ్మవారికి నమస్కారం చేసుకో తప్పకుండా నేను క్షమిస్తుంది అని అక్షయ్ అంటుంది ఇదంతా దూరం నుంచి నిహారిక వింటూ ఉంటుంది నిహారిక శౌర్య అక్షయ మాటలు విని షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి